Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ఉన్నాం. ఈ ఉదయకాలము మనం ధ్యానం చేస్తున్నటువంటి వాక్యము యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాము. మీ పాపములు రక్తము వలె ఎర్రవైనను అవి హిమం వలె తెల్లవగును, కెంపు వలె ఎర్రవైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లవేగును. చూడండి ప్రియా దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేయుచున్నటువంటి వాక్య ధ్యానము యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం. యెషయా భక్తుడి ద్వారా దేవుని యొక్క ఆత్మ తన హృదయంలో ఉన్నటువంటి వేదన అంతా కూడా అక్కడ బయటికి మాటల రూపంలో మాట్లాడుతూ ఉంది. ఎందుకంటే మరి ఆ మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి కూడా మనం చూస్తున్నప్పుడు మనుషుల యొక్క అవిధేయత అనేది, మనుషుల యొక్క తిరుగుబాటుతనం అనేది, మనుషుల యొక్క అతిక్రమం అనేది, మనుషుల యొక్క పాపం అనేది చాలా స్పష్టంగా అక్కడ మనకు కనపడతా ఉంది. అంటే దేవుడు వారిని ఎలాగైతే సృష్టించాడో, ఎలాగైతే పెంచాడో, ఎలాగైతే పోషించాడో, ఎలాగైతే సంరక్షించాడో, ఎలాగైతే వారి కొరకు అనేక రీతులుగా వారికి సహాయపడుతూ వచ్చాడో, కానీ మరి ప్రజలైతే ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి మరిచినట్టుగా, ఆ సృష్టికర్త అయిన దేవునికి విరోధంగా వారు నడుస్తున్నట్టుగా, పాపం చేస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. అయితే ఆ ఇంచుమించుగా 1వ వచనం నుంచి, 1వ అధ్యాయం 1వ వచనం నుంచి 16, 17 వచనాల వరకు కూడా ఆ మాటలు అంటే వారి యొక్క అవిధేయత, వారి యొక్క అతిక్రమము మరి వారికి తెలియపరుస్తూ, వారిలో ఉన్నటువంటి ఆ హృదయ కాఠిన్యాన్ని వారికి తెలియపరుస్తూ మాట్లాడుకుంటూ వచ్చాడు. మాట్లాడుకుంటూ వచ్చిన తర్వాత దేవుడు జాలి కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, శాంతము కలిగిన దేవుడు, క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన దేవుడు. కాబట్టి ఆయన మరొకసారి మరొక అవకాశము ఆ యొక్క ప్రజలకు, ఎవరైతే దేవునికి విరోధంగా ఉన్నారో ఆ ప్రజలకు అక్కడ అనుగ్రహిస్తూ మాట్లాడుతూ వచ్చాడనమాట. ఏమనంటే కనుక, రండి మన వివాదము తీర్చుకుందాం. అంటే మనుషులకి దేవునికి మధ్య ఒక వివాదం ఉన్నట్టుగా అక్కడ మనకు అర్థమవుతుంది. ఏంటి వివాదం అంటే కనుక, దేవుని యొక్క మాట మనుషులు విననొల్లకుండా ఉన్నారు. దేవుని చిత్తానికి విరోధంగా వారు నడుస్తున్నారు, వారు ప్రవర్తిస్తున్నారు, వారి కార్యాలు హేయమైనవిగా దేవుని దృష్టికి కనపడతా ఉన్నాయి. వారి అర్పణలు ఏమాత్రం కూడా దేవుడు స్వీకరించలేని స్థితిలో ఉన్నాడు అక్కడ. అందుకని అంటున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము. అంటే మనుషులకి దేవునికి మధ్య ఉన్న వివాదము తీర్చుకోవడానికి దేవుని యొద్దకు మనుషులు రమ్మని పిలుస్తున్నాడు. ఆయన దినమెల్లా కూడా తన చేతులు చాచి మరి తన ప్రజల కొరకు ఆయన ఎదురు చూస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది.
చూడండి, యెషయా గ్రంథము 59వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినప్పుడు, రక్షించకుండా నేరనట్లు యెహోవా హస్తము కురచ కాదు, విననేరకనట్లు ఆయన చెవులు మందము కాదు. కానీ ఆయనకు మనకి మధ్య మన పాపములు అడ్డుగోడ వలె వస్తున్నాయని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ప్రియ దేవుని సంఘం, ఇక్కడ మనుషులకి దేవునికి మధ్య ఉన్నటువంటి వివాదం ఏంటంటే కనుక, దేవుని దృష్టికి వారు పాపము చేసిన వారుగా, దోషము చేసిన వారుగా, అతిక్రమము చేసిన వారుగా, అతిక్రమం కలిగిన వారుగా వారు కనపడతా ఉన్నారు ప్రియ దేవుని సంగమా. కాబట్టి ఆ అతిక్రమాలు తుడిచివేయటానికి, ఆ దోషాలు తుడిచివేయటానికి, ఆ పాపాన్ని పరిహరించడానికి దేవుడు మనుషులైనటువంటి వారిని తన యొద్దకు రమ్మని పిలుస్తున్నాడు. అందుకే అంటున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాం, మీ పాపములు రక్తం వలె ఎర్రవి అయిను, అవి హిమం వలె తెల్లవి అయిను అంటున్నాడు. అంటే అవి ఎంతటి ఘోరమైనవి పాపములైనప్పటికీ కూడా చూడండి, ఒకానొక సమయంలో యేసు ప్రభు ఒక ఇంట భోజనం చేస్తున్నప్పుడు ఆయన యొక్క పాదముల దగ్గరికి వచ్చినట్టు ఒక స్త్రీ తన పాదముల మీద పడి మరి తన కన్నీటితో పాదాలను కడుగుతూ, తన కురులతో పాదాలు తుడుస్తూ, పాదాలు ముద్దాడుతూ ఉంది. అప్పుడు ఆమెతో అంటున్నాడు, అమ్మ నీ విస్తారమైన పాపములు ఇదిగో క్షమించబడి నువ్వు మరి తిరిగి వెళ్ళుమని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఆమె ఘోరమైన విస్తారమైన పాపము కలిగిన స్త్రీగా ఆమె అక్కడ కనపడతా ఉంది. కానీ ఆమెను క్షమించాడు. కారణం ఏంటంటే ఆమె ఆయన యొద్దకు సమాధానం కొరకు వచ్చింది. ఆమె తన హృదయంలో తన యొక్క జీవితంలో ఉన్న పాపము ఏమిటనేది ఆమె గుర్తించింది. అంతేకాదు, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధుడని, నా పాపములు క్షమించడానికి ఆయన సమర్థుడని, ఆయన ఒక్కడే నా పాపములు క్షమించగలిగిన వాడని ఆమె గమనించి గమనించి అటువంటి హృదయముతో అక్కడికి వచ్చింది. కాబట్టి ఆమె యొక్క హృదయాన్ని యేసు ప్రభు చూశాడు. కాబట్టి మనుషుడి యొక్క హృదయాలు చూసేవాడు ఆయన, మనుషుల యొక్క పై రూపాన్ని చూసేవాడు కాదు, మనుషుల యొక్క హృదయాలు చూసేవాడు ఆయన. ఆమె ఏ హృదయంతో అక్కడికి వచ్చింది, ఏ పశ్చాత్తాప హృదయంతో ఆమె అక్కడికి వచ్చిందో ఆమె యొక్క హృదయాన్ని ఆయన చూశాడు. కాబట్టి ఆమె ఆ విధంగా చేసిన తర్వాత ఆమెతో అంటున్నాడు, అమ్మా ఇదిగో నీ విస్తారమైన పాపములు క్షమించబడి నువ్వు తిరిగి వెళ్ళిపోమని చెప్పాడు. ప్రియ దేవుని సంగమా, ప్రభు క్షమించడానికి సిద్ధమైన మనసు గలవాడు. మన పాపములు ఇక్కడ చెప్పినట్టుగా అవి ఎంతటి మరి రక్తముల ఎర్రవైనను, ఒకవేళ కెంపు వలె ఎర్రవైనను, అవి గొర్రుబొచ్చు వలె హిమం వలె తెల్లవేగనని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ప్రయాసపడి భారం వచ్చిన సమస్య జనులారా, మీ నా యొద్దకు నేను మీకు విశ్రాంతి కలగజేస్తా ఉంటున్నాడు అంటున్నాడు ఆయన. చూడండి, ఆయన యొద్దకు ఎంతటి పాపంతో నింపబడిన వ్యక్తులు వచ్చినప్పటికీ కూడా వారి పాపాన్ని పరిహరించినట్లుగా మనం చూస్తున్నాం. చాలా సందర్భాల్లో ఇదిగో నీ పాపములు నేను క్షమించానని ఆయన ఎంతో స్పష్టంగా ఆయన సువార్త చేస్తున్న రోజుల్లో ఆయన చెప్పినట్టుగా కూడా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో మనం గమనించాలి. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మన జీవితాల్లో ఒకవేళ ఆయనకి మనకి విరోధంగా ఏదైనా ఒకవేళ వివాదం ఉంటే కనుక, ఒకవేళ ఆయనకి మనకి మధ్య ఆ యొక్క అడ్డుగోడగా అడ్డు తెరగా ఏదైనా ఒకవేళ మన జీవితంలో ఉండుంటే కనుక ఆయన యొద్దకు మనం వచ్చి దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టాలి. అతిక్రమమును ఒప్పుకుని ఆ అతిక్రమం దాచుకుని వాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టి వాడు కనికరం పొందిన దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనం పిలుస్తా ఉన్నాడు. ఒకవేళ మన జీవితాల్లో ఆయనకి విరోధంగా ఏదైనా మనలో ఉండుంటే కనుక ఆ వివాదం తొలగించుకోవడానికి మనం ఆయన వద్దకి రావాలి. ఆయన మాత్రమే మనల్ని క్షమించగలిగిన దేవుడు. ఆయనకు మాత్రమే మనం క్షమించడానికి అధికారం ఉంది. ఈ భూమి మీద మన పాపములు క్షమించడానికి కేవలం పరిశుద్ధుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారికి మాత్రమే అధికారం ఉంది. కనుక మనం గమనించి ఆ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పశ్చాత్తాపంతో కూడిన మనసుతో మనం రాగలిగితే కనుక మన పాపములు క్షమించి మన పరిహరించి మనకి సమాధానమును, నెమ్మదిని, విడుదలను, స్వస్థతను, రక్షణను కలగజేయగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో అయా మేము ధ్యానం చేసిన వాక్యాన్ని బట్టి ఆయన యెషయా భక్తుడి ద్వారా ఆ దినాల్లో నీ యొక్క ఆయా ప్రజలు, నీకు విరోధంగా ఉన్న ప్రజలతో, నీ మాట విననొల్లని ప్రజలతో, నీకు విరోధంగా పాపం చేసిన ప్రజలతో నువ్వు మళ్ళీ వారిని అయా ప్రేమతో పశ్చాత్తాపంతో మళ్ళీ తిరిగి రమ్మంటున్నావు ప్రభా. నేను మిమ్మల్ని క్షమిస్తానంటున్నావు తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మా జీవితాల్లో ఒకవేళ నీకు విరోధంగా మాలో ఏదైనా పాపము అనే గోడ నిన్ను చూడకుండా, నీ మహిమను చూడకుండా, నీ వెలుగును చూడకుండా ఏదైనా ఒకవేళ పాపం అనే గోడ మాకు ఆటంకంగా నిలబడుతుందేమో దేవా, ఇదిగో మేము అది తెలుసుకుని నీ వద్దకు వచ్చి దాన్ని నాయన ప్రభా, అయా తండ్రి నాయన ప్రభా, అయా కూలగొట్టే విధంగా, అయా దాన్ని తొలగించుకునే విధంగా, నీ చేత క్షమించబడే విధంగా మాకు సహాయం చేయమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.